నమస్కారం, నేను మిస్ సిఎస్. గృహజ్యోతి ఉచిత విద్యుత్ కు సంబంధించినటువంటి ఒక లేటెస్ట్ అప్డేట్ రావడం అనేది జరిగింది. ఈ ఉచిత విద్యుత్ పొందాలనుకునే వారి కోసము ఒక గెజిట్ నోటిఫికేషన్ ను telangana రాష్ట్ర ఇంధన శాఖ నిన్న రాత్రి రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఈ గెజిట్ లో చాలా నిబంధనలు విధించడం అనేది జరిగింది. ఈ ఈ నిబంధనలు పాటిస్తేనే ఉచిత విద్యుత్ అందుతుందని కూడా అందులో పేర్కొనడం అనేది జరిగింది. ఆ నిబంధనలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఈ రోజు మీకు ఈ వీడియో ద్వారా అందిస్తాను. తప్పకుండా ఈ నిబంధనలు మీరు తెలుసుకోండి, లేదంటే మీకు ఉచిత విద్యుత్ అందే అవకాశం అనేది లేదు. అయితే నిన్న రాత్రి రిలీజ్ చేసినటువంటి గెజిట్ నోటిఫికేషన్ లో పేర్కొన్నది ఏంటి అంటే, ఈ ఉచిత విద్యుత్ పొందాలనుకునే వారికి ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలని అందులో పేర్కొనడం అనేది జరిగింది. ఆధార్ కార్డు లేని వారు వెంటనే ఆధార్ సెంటర్లకు వెళ్ళి ఆధార్ కార్డు కోసము దరఖాస్తు చేసుకోవాలని, ఆ విధంగా దరఖాస్తు చేసుకున్నప్పటి రసీదును దగ్గర పెట్టుకోవాలని అందులో స్పష్టంగా తెలియజేయడం అనేది జరిగింది. ఇక తర్వాత ఇందులో పేర్కొన్నది ఏంటి అంటే, ఇక్కడ కరెంటు మీటరు ఎవరి ఇంటి పేరు పైన ఉంటుందో ఆ ఆ పేరు పైన ఉన్నటువంటి వారి ఆధార్ కార్డు నెంబర్ను ఇక్కడ ఇంటికి వచ్చే విద్యుత్ సిబ్బందికి చూయించి వారు తీసుకువచ్చినటువంటి బయోమెట్రిక్ యంత్రంలో వేలి ముద్రలు నమోదు చేసుకోవాలని అందులో పేర్కొనడం అనేది జరిగింది. ఈ వేలి ముద్రలు రానటువంటి వారి పరిస్థితి ఏంటి అనేది కూడా అందులో స్పష్టంగా తెలియజేశారు. వేలి ముద్రలు రానటువంటి వారికి ఈ కంటి రెప్పలను స్కాన్ చేసుకోవాలని కూడా అందులో పేర్కొన్నారు. కంటి రెప్పలు కూడా రాని వారి పరిస్థితి ఏంటి అంటే, ఆధార్ కార్డులో నమోదు చేయగానే వారి సెల్ ఫోన్ కు ఓటీపీ వస్తుంది కదా, ఆ ఓటీపీ ద్వారా ఆ ధృవీకరణ చేసుకోవాలని అందులో పేర్కొన్నారు. ఇక ఇప్పుడు ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ లింక్ లేనటువంటి వారి పరిస్థితి ఏంటి, ఓటీపీ ద్వారా కూడా ఇక్కడ ధృవీకరణ చేసుకోలేకపోతే ఏంటి పరిస్థితి అంటే, ఆధార్ కార్డు పైన ఉన్నటువంటి క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసుకొని ధృవీకరణ చేసుకోవాలని కూడా అందులో స్పష్టంగా పేర్కొనడం అనేది జరిగింది. ఈ విధంగా ఈ కరెంటు మీటర్ ఎవరిపైన ఉంటుందో వారి ఆధార్ కార్డు తోటి బయోమెట్రిక్ లో వివరాలు నమోదు చేయాలని ఆ గెజిట్ నోటిఫికేషన్ లో స్పష్టంగా పేర్కొనడం అనేది జరిగింది. అయితే ఆధార్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి వారు ఉంటారు, ఆ రసీదును చూపించినా సరిపోతుంది. ఒకవేళ ఆధార్ కార్డు జారీ అయ్యేంత వరకు కొన్ని ధృవీకరణ పత్రాలలో ఒక ధృవీకరణ పత్రాన్ని విద్యుత్ సిబ్బందికి చూపించి ఇక్కడ ధృవీకరణ చేసుకోవాలని కూడా అందులో స్పష్టంగా పేర్కొనడం అనేది జరిగింది. ఏ ఏ ధృవీకరణ పత్రాలు ఇక్కడ విద్యుత్ సిబ్బందికి చూపించవచ్చు అందులో పేర్కొన్నారు. ఇక్కడ బ్యాంక్ పాస్బుక్ కానివ్వండి, పోస్ట్ ఆఫీస్ పాస్బుక్ కానివ్వండి, ఆ రెండిట్లో మీ ఫోటో ఉన్నట్టయితే దానిని చూపించి మీరు బయోమెట్రిక్ ను నమోదు చేసుకోవచ్చు. అదే విధంగా పాన్ కార్డు కానివ్వండి, పాస్పోర్ట్ కానివ్వండి, ఓటర్ ఐడి కార్డు కానివ్వండి, ఉపాధి హామీ గుర్తింపు కార్డు కానివ్వండి, కిసాన్ క్రెడిట్ కార్డు కానివ్వండి, డ్రైవింగ్ లైసెన్స్ కానివ్వండి, రేషన్ కార్డు కానివ్వండి, లేదా ఏదైనా గెజిటెడ్ అధికారి చేత ధృవీకరణ తీసుకున్నటువంటి పత్రం కానివ్వండి, వీటిలో ఏదో ఒకటి వచ్చిన విద్యుత్ సిబ్బందికి చూపించి మీరు బయోమెట్రిక్ ను నమోదు చేసుకోవాలని కూడా అందులో స్పష్టంగా పేర్కొనడం అనేది జరిగింది. ఇక ఈ బయోమెట్రిక్ నమోదుకు సంబంధించి బయోమెట్రిక్ యంత్రాలను ఇక్కడ విద్యుత్ డిస్కంలే సమకూర్చుకోవాలని ప్రభుత్వం అందులో పేర్కొనడం అనేది జరిగింది. ప్రజలను ఎలాంటి ఇబ్బందులకు గురి చేయకుండా వారి యొక్క ఆధార్ తో కూడినటువంటి బయోమెట్రిక్ ను తీసుకోవాలని అందులో స్పష్టంగా తెలియజేయడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. మీ ఇంటికి వచ్చే విద్యుత్ సిబ్బందికి మీటర్ ఎవరి పేరు పైన ఉందో వారి ఆధార్ కార్డును ఇచ్చి మీరు బయోమెట్రిక్ నమోదు చేసుకోండి. బయోమెట్రిక్ రానట్లయితే కంటి రెప్పలను స్కాన్ చేసుకోండి. కంటి రెప్పలు రానట్లయితే ఇక్కడ ఓటీపీ ద్వారా నమోదు చేసుకోండి. ఓటీపీ రానట్లయితే ఇక్కడ ఆధార్ కార్డు పైన ఉన్నటువంటి క్యూఆర్ కోడ్ ను స్కాన్ చేసుకొని మీ యొక్క మీటర్ వివరాలు విద్యుత్ సిబ్బందికి ఇచ్చి మీరు నమోదు చేసుకోండి. ఈ విధంగా చేస్తేనే మీకు ఉచిత విద్యుత్ రావడానికి ఆస్కారం ఉంటుందని ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ లో స్పష్టం చేయడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ ఉచిత విద్యుత్ కు సంబంధించి కానివ్వండి లేదా ఇతర సంక్షేమ పథకాలకు సంబంధించి కానివ్వండి, లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా కానీ వెంటనే Antharnetra ఛానల్ మీకు అందిస్తుంది. ఆ వివరాలు మీ మొబైల్లో రావాలి అంటే, ఆ విషయాలు మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.